ఇక్కడ అక్కడ మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. అడవుల భూమిపై ఆంధ్ర వాళ్ళ పెత్తనం, ఆంధ్ర వాళ్ళ పెత్తనం. మళ్ళా చెప్తున్నా, అడవుల భూమిపై ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఏంటి? Question mark. ఈ ఆంధ్ర వాళ్ళ ఎవరు? ఎవరికి దగ్గర? ఎవరికి భర్త? ఈ రోజు అంతా న్యూస్లో ప్రతి ఒక్క ప్రతిపక్షం వారి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. దయచేసి వారి ఎమ్మెల్యే గారి అల్లుడు అంటున్నారు ఆంధ్ర వాళ్ళను, లేకుంటే ఎంపీ గారి భర్త అంటున్నారు. ఇది ఎక్కడి భాగోతం? ఇదంతా ఏంది? ఈ భూ దందా ఏంది? భూ కథ ఏంది? ఇదంతా ప్రతిపక్షం రాజయ్య గారు మిమ్మల్ని తీవ్రంగా భూ కబ్జాదారుడని విమర్శిస్తున్నారు. దీన్ని నిరూపించుకోవాల్సిన, ఎందుకంటే భూ కబ్జాలంటే నేను పట్టించుకోను, భూముల జోలికే నేను పోను అన్న కడియం శ్రీహరి గారి మీద ఈరోజు 2000 ఎకరాల ఫారెస్ట్ భూమి అభియోగం పడుడు అన్నది చిన్న విషయం కాదు, ముమ్మాటికి కాదు. కానీ ఎలా ఇది కడియం శ్రీహరి గారు చేస్తున్నారా, లేకుంటే అల్లుడికి వచ్చిన ఆలోచన, అల్లుడి దగ్గరుండి ఎవరికన్నా చేయిస్తున్నాడా? దీని గురించి పెద్ద పెద్ద ఛానళ్ళు అయినా ఎవరైనా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అంటారు కదా, ఇన్వెస్టిగేట్ చేయండి, ప్రజలకు కడిగిన ఆణిముత్యం ఎవరో తేల్పండి. ఈరోజు దీని 2000 ఎకరాల గవర్నమెంట్ భూమి, అది కూడా ఫారెస్ట్ ల్యాండ్, అంటే ప్రకృతిని నాశనం చేస్తున్నారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి, పేపర్లలో చూస్తున్నాం. మా సొంత కవిత్వం ఏం కాదు, మేము అసలు ఇక్కడ రాజకీయాలలో లేము, ఏం పట్టించుకుంటాం లేము. కానీ చాలా రోజులతో నుంచి ఈ న్యూస్ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ, వారి మీద వీరు, వీరి మీద వారు, అసలు మీరు మాట్లాడే, మీ ప్రత్యర్థులు మాట్లాడే విషయాలు, మీ వాళ్ళు మాట్లాడే విషయాలు సోషల్ మీడియా గ్రూపులలో రెచ్చిపోతూ కామెంట్స్ చేసుకునే కామెంట్స్ అన్ని చదివితే కడియం శ్రీహరి గారు అర్థం చేసుకోండి, చాలా దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. రోజు రోజుకు మన పరిస్థితి చాలా దిగజారిపోతున్నట్టుగా అనిపిస్తుందా లేదా మీరే గమనించండి. ఏంటి ఈ అభియోగాలు? నిప్పులాగా ఉంటామనుకున్నారు, కానీ ఇలా అయిపోయారేంటి? పార్టీలు మారారనుకున్నారు, కానీ మీరు మారారు. ఈరోజు కబ్జాలకు మీరు దూరం అంటారు, కానీ ఈరోజు మీరు కబ్జాలు చేశారంటున్నారు. ఏంటిది? ఈ పరిణామాలు ఏంటి? వీటికి జవాబు మీరే చెప్పాలి. భూముల విషయం ఏందన్నది ప్రతిపక్షాలు మిమ్మల్ని గగ్గోలు పెడుతున్నాయి. రాజయ్య గారు, ఇటు పల్లా రాజేశ్వరరెడ్డి గారు మీ వెంట పడుతున్నారు, మీ వెంబడిస్తున్నారు, రేసు కుక్కలా పడతా అని పల్లా రాజేశ్వరరెడ్డి గారు అంటున్నారు. మిమ్మల్ని ఏడాబడా కడిగేస్తా అని చెప్పి రాజయ్య గారు అంటున్నారు. స్టేషన్ ఘన్పూర్ రాజకీయం రంజుగా ఉంది. మొత్తానికైతే ఒక్కవేళ బై ఎలక్షన్ వస్తే పరిస్థితి ఏందో అన్నది ప్రజలందరికీ ఇప్పటికే అర్థమైనట్టున్నది. అందుకే ప్రతి దగ్గర మంచి చేయబోయిన operation success but patient die అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి స్టేషన్ ఘన్పూర్లో మారింది. ఇటు చూడబోతే ఇందిరా దూరంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి మీటింగ్కే ఇందిరా గారికి ఆహ్వానం లేదంట, వారిని తొక్కే ప్రయత్నం.
ఇవాళ ఇంతకుముందే వాట్సాప్ గ్రూప్లో చూసాం, ఇలా కాంగ్రెస్ నుంచి కడియం బాధితులు ఎందరు అని చెప్పి ఇలా లిస్ట్ ఇచ్చారు. ఇటు నుంచి బీఆర్ఎస్లో కడియం బాధితులు ఎందరు అని ఇలా లిస్ట్ ఇచ్చారు. కాపం కార్యకర్తలకు ఏం తెలుసు తెలుగుదేశంలో ఎంతమంది బాధితులు ఉన్నారు అని? తెలుగుదేశంలో కూడా ఉన్నారా బాధితులు? ఉంటే వాళ్ళు కూడా చెప్తే బాగుంటుంది. ఈ గ్రూపులలో బాగా డిస్కషన్ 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 వాట్సాప్ గ్రూపులలో కడియం వర్గాన్ని ఇట్ట ఆట ఆడుకుంటున్నారు. వారు ఏం సమాధానం చెప్పాలో తెలియకపోతున్నారు. సమాధానం చెప్పాలే వారికి ధీటుగా ఎదుర్కోవాలని వారి మీద ఎంతో ఒత్తిడి వస్తుంది. ఒక కొత్త గ్యాంగ్, నయీం గ్యాంగ్ ఆగడాలు స్టేషన్ ఘన్పూర్ మీద పోస్టింగ్లు, కొత్త కొత్త పోస్టింగ్లు, కొత్త కొత్త వాళ్ళను నియమించుకోవడం, వారితో ఈ ఆగడాలు చేయించడం, పోలీస్ శాఖను వాడుకోవడం, ఎంఆర్ఓ అదే రెవెన్యూ శాఖను వాడుకోవడం, ఇది ఒక ఆనవాయితీగా అయింది. నెక్స్ట్ వీరంతా కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తలు అందరూ మీతోటి కొనసాగుతుంటారా అని చెప్పి వారికి బాగా పదవులు ఇస్తున్నారు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికి. కానీ మీ తర్వాత మీ కూతురికి సహకరిస్తారు కదా అనుకుంటున్నారేమో, ఎవ్వరూ కూడా సహకరించరు. మళ్ళా పీచేమూడు అనుకుంటూ మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే తిరుగుముఖం పట్టే వాళ్ళే వీళ్ళంతా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సరే, మీరేమన్నారు? ఏదో కుక్క అన్నారు, బొచ్చు కుక్క అన్నారు పల్లా రాజేశ్వర రెడ్డి గారిని. మీరేమన్నారు? బొచ్చు కుక్క అన్నారు. వారు కూడా కౌంటర్ ఇచ్చారు, బడే ఉంది ఇంతకుముందే చూసిన, నేను కుక్కనే, బొచ్చు కుక్కనే, రేసు కుక్కనే అని చెప్పి వారు మీ మీద కౌంటర్ ఇచ్చారు. మీరు కూడా ఏం కౌంటర్ ఇస్తున్నారు? సరే, మాలాంటి వారు మేము కడియం శ్రీహరి గారు అనందుకే మా మీద కుట్రలు చేసి కుతంత్రాలు చేసి జైలుకు పంపేదాకా మీరు చూశారు. ఈరోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారు గన్ని మాటలు అంటే మరి మీరు కేసులు పెట్టట్లేదా? జైలుకు పంపట్లేదా? ఏ మీదే కదా ప్రభుత్వం, ఎందుకు పంపరు, ఏం చేయరు? ఎందుకంటే మీరు ఎవరైనా అధికారులకు చెప్పినా కూడా వారు కూడా పల్లాగారికే సహకరిస్తారు. ఎందుకంటే మీరే అన్నారుగా డబ్బులతో డబ్బులతో రాజకీయం డబ్బులతో అంటే సమస్తం వ్యవస్థనే డబ్బులమయమైపోయింది. ఏ అధికారైనా కూడా ఎక్కడో డబ్బులకే దాసోహం అవుతాడు అని అధికారులు పనిచేసే పరిస్థితుల్లో లేరు. పాపం మరి మీ ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వమే ఉన్నది, పల్లాగారి మీద ఏమన్నా చర్యలు తీసుకొని పల్లాగారిని ఏమన్నా అరెస్ట్ చేసి పల్లాగారి కాలేజీల మీద అక్కడ ఇక్కడ ఏదైనా కేసులు పెడదామని చూసినా కూడా అబ్బే ఏది నడవదు. ఎందుకంటే అంతా పల్లాగారికి సన్నిహితులే మీ పార్టీ వారు. మీరు ఏం చేయగలుగుతారండి ఇప్పుడు? పోనీ మీరు ఏదైనా గట్టిగా కౌంటర్ ఇచ్చారంటే అది కూడా లేదు. మొత్తానికైతే అర్థమైందంటే మీతోటి ఉన్న కార్యకర్తలు పల్లాగారి మీద కౌంటర్ ఇచ్చే సినిమా లేదు, ఇప్పుడు అనిపించచ్చు మీకు, అబ్బా మనోజ్ రెడ్డి లాంటోడు నా పక్కన ఉంటే ఎట్లుండు అని. ఒకప్పుడు మీరు ఇట్లా చెస్ట్ ఇట్లా కంటి సైగ చేసే మీకు ప్రత్యర్థం తెలిస్తేనే ఇట్లా సింహంలా మీద పడేది. ఇప్పుడు అట్లాంటి కార్యకర్తలు ఎవరున్నారు సార్ మీ చుట్టూ? ఒకసారి జర ఆలోచించుకోండి. మంచి మంచి కార్యకర్తలు అందరినీ దూరం చేసుకుంటారు. మీకు ఇదెక్కడి కథ? ఎందుకు అవసరానికి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా అని మీరు పోయారు, మీ వెనక మీ కార్యకర్తలు పోయారు. అంటే వాళ్ళ విధేయత, వాళ్ళ విశ్వసనీయత, వాళ్ళ పార్టీకి వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ కండక్టు, వాళ్ళ క్యారెక్టరు మీకు తెలియంది కాదా? ఏదో బతకడానికి బతుకుతున్నాం అన్నట్టు ఉన్నది తప్పించి వీళ్ళందరి సంగతి మీకు తెలియదా? నికాసైన కార్యకర్తలు మాత్రం మాలాంటి వాళ్ళు మీ దగ్గర లేరు ఇప్పుడు. లేకుంటే ఇట్లాంటి సంభోషణ, అబ్బో కడియం శ్రీహరి గారిని గిన్ని మాటలు అన్నా కూడా ఊకునే కార్యకర్తలమేనా మేము ఒకప్పుడు? ఇప్పుడు మేము ఎవరు పక్కనున్నాం? మళ్ళీ అదే రాజయ్య గారి పక్కనున్నాం, పల్లా గారి పక్కనున్నాం. చూసిండ్రా సార్ ఎంత తేడానో? అంటే మంచి కార్యకర్తలు ఉండుడు కూడా అంత ముఖ్యం. అదేవిధంగా అధికారుల సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. మీరు ఎంత చెప్పినా కూడా మీ అమ్మియాల అందితే కథమే అది. మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో మీకే బాగా తెలవాలి అందరికంటే. అన్ని సెటిల్మెంట్లు ఎప్పుడో ఎక్కడో జరిగిపోయి ఉండుంటాయి, ఉంటాయి. ఇంకా ముందు కూడా సెటిల్మెంట్ స్టారే కదా. మీ ప్రభుత్వాన్ని నడిపించే వారంతా సెటిల్మెంట్ స్టారే కదా. ఒకరు కాకుండా ఒకరు, ఒకరు కాకుండా ఒకరు. రేవంత్ రెడ్డి గారు కాలు గుంజడానికే చూస్తున్న మంత్రులు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వస్తే నిల్చొని గౌరవం ఇయ్యని మంత్రులు ఉన్నారు మీ కాంగ్రెస్ పార్టీలో. రేవంత్ రెడ్డి గారు కుర్చీ లాక్కుందామనే మంత్రులు ఉన్నారు మీ కాంగ్రెస్ పార్టీలో. మీరేం చేస్తారు సార్ మా పల్లన్నను? ఏం చేయగలుగుతారు మీరు? ఒక్కసారి ఆలోచించుకోండి.